ఈరోజైతే ఫిష్ ఫ్రై, చేపల ఫ్రై, రవ్వ ఈ చేపలు ఈ ఫ్రై అయితే చేయడం జరిగిందండి. ఎటువంటి పిండ్లు గిట్ట వేయకుండా, మొక్కజొన్న పిండి, బియ్య పిండి అలాంటివి వాడతారు కదా, ఏమి వేయకుండా డైరెక్ట్ ఇంట్లో ఉండే మసాలాలతో తయారు చేసినవి. చూడండి వీడియో ఎలా ఉంటుందో చూసి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మళ్ళీ ఇంకొక కొత్త రెసిపీ మీకైతే చూపించబోతున్నాను. మీరైతే ఇక్కడ చూడొచ్చు, వన్ కిలో చేపలు అయితే ఉన్నాయి. ఇప్పుడు దీన్ని సగము ఫ్రై, సగము చేపల పులుసు అయితే చేయబోతున్నాము. ఎలా ఏంటి అని వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ ఆ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లాస్ట్లో వీడియో చూశాక మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. And like, share and subscribe. ఇప్పుడైతే మనమైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు మేమైతే ఒక ప్లేట్లో ధనియాల పౌడర్ అయితే వేస్తున్నాము. దాంట్లోనే కారము, మీ టేస్ట్ తగ్గట్టు మీరైతే వేయచ్చు, మీరు తినే బట్టి ఉంటుంది. పసుపు, ఇప్పుడు ఈ మూడు వేసుకున్నాం కదా, దాంట్లోనే గరం మసాలా, కారం, ధనియాల పొడి, పసుపు, గరం మసాలా, ఇంకోండి ఇవి నాలుగు యాడ్ చేసాం కదా. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఉప్పు సగం స్పూన్ అయితే వేస్తున్నాము. నీల్ నిమ్మకాయ నీళ్ళు, నిమ్మకాయ రసం అయితే వేస్తున్నాము. చూడండి స్మెల్ అయితే మంచి దంచుతుంది. దాంట్లోనే కొంచెం నూనె, వెల్లుల్లి పేస్ట్ రోట్లో మేము దంచుకున్నాము మెత్తగా. ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలి. చూడండి చూడండి కలుపుకుంటుంటే వాసన అయితే దంచుతుంది, మంచిగా ఉంది. ఇగోండి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, మొత్తం రెడ్ రెడ్ అవుతుంది కారం వల్లే. కారం రెడ్గా ఉంటుంది కదా, అందుకే దానివల్ల. చూడండి మనం పేస్ట్ మొత్తం కలుపుకున్నాం కదా, కొంచెం కొంచెం తీసుకొని ముక్కలకైతే పట్టియాలి మొత్తము. ఆ పీసెస్కి మొత్తం ఇది ఉప్పు కారం అవన్నీ మసాలా అయితే మంచిగా పట్టాల. అప్పుడే ఫ్రై అయ్యేటప్పుడు బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇంకోండి చేప ప్లేట్లో పెట్టుకొని ఆ మసాలా యాడ్ చేసి మంచిగా పట్టియాలి ముక్కలకి.
చూడండి, మొత్తం పట్టించిన తర్వాత మీకైతే చూపిస్తాను. అయితే ముక్కలకి పట్టించాము. ఇప్పుడు దీన్ని ఐదు నిమిషాలు పక్కన అయితే పెట్టుకుందాము. మేము స్టవ్ మీద పెంక్ అయితే పెట్టుకున్నాము ఇందాకే. స్టవ్ పెంక అయితే వేడయింది. దాని తర్వాత ఆయిల్ అయితే వేసుకున్నాము. ఆయిల్ హీట్ అయ్యాక ఇలా ఫిషెస్ అనేవి వేసుకోవాలి, చేపల ముక్కలు. నాకు మనం మంచిగా మసాలాలు పట్టించాం కదా, అవే ఇప్పుడు పెంక మీద వేసి కాల్చుకుంటున్నాము. చూడండి, అయితే వేగింది. ఇంకో సైడ్కి అయితే తిప్పుకుంటున్నాము. ఇందాక వేసాం కదా, చూడండి చూడండి ఇలా తిప్పుకున్నాం. తర్వాత ఫైనల్గా ఇవైతే వేగాయి కదా, ఇప్పుడు ప్లేట్లో అయితే తీసుకుంటున్నాము. చూడండి ఎలాగుందో సూపర్గా. మీరు కూడా ఇలా సింపుల్గా ఇంట్లోనే చేసి చిన్నపిల్లలకి అయితే పెట్టండి. చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంటాయి, చాలా ఇష్టంతో కూడా తింటారు. చూడండి ఎలాగున్నాయో. కాకపోతే.